ఒకప్పుడు మనిషి సంతోషంగా 100 ఏళ్లు బతికేవాడు. ఇప్పుడు 30 ఏళ్లకే బీపీ, షుగర్లు, 40 ఏళ్లకి హార్ట్ అటాకులు, 50 వస్తే ఏం జరుగుతుందో అన్న భయం. దీనికి కారణం ఎరువులు, పురుగు మందుల పేరుతో విషప్రయోగం జరుగుతోంది. వేసిన మందంతా ఏమవుతోంది? పంటలో ఉండిపోతుంది, భూమిలో ఇంకిపోతుంది, వానొస్తే వాగుల్లో కలిసిపోతుంది. మనం తినే తిండి అదే, తాగే నీరు అదే. ఇలాగే కొనసాగితే మున్ముందు మనిషి 30 ఏళ్లకి మించి బతకడు. వద్దు, ఆపేద్దాం. సేంద్రియ వ్యవసాయానికి మారిపోదాం. మీకు పంట ఎలా పండించాలో భీష్మ ఆర్గానిక్స్ ద్వారా మేము చెప్తాం. అలాగే పండిన పంటని దళారులకి దోచిపెట్టకుండా మార్కెట్ రేటు కన్నా ఎక్కువ ఇచ్చి మేమే కొంటాం. ఎన్నో వేల మంది రైతులు మాతో కలిసి నడుస్తున్నారు. మీలాంటి వాళ్ళు కూడా ఈ ఆశయానికి తోడైతే భవిష్యత్తు బాగుంటుంది.
అయ్యా, మేమింతా కష్టపడేది మా పిల్లల భవిష్యత్తు కోసమే. అదే ప్రమాదంలో పడితే ఎందుకు చేస్తాం? మా పదుల జనాలందరూ కూడా దీన్ని కట్టుబాటుగా పెట్టుకుని ఎరువులు పురుగు మందు జోలికే వెళ్ళమయ్యా. మా పొలాలన్నీ మీ చేతుల్లో పెడతామయ్యా.
Sir sir sir, next generation future గురించి ఇంతగా ఆలోచించే మీరు మీ కంపెనీ ఫ్యూచర్ గురించి ఏం ఆలోచించారు?
మీరు సింగిల్ పర్సన్. మీ తర్వాత మీ ఆస్తిని, ఇంత పెద్ద కంపెనీని మీ ఆలోచనలకు అనుగుణంగా చూసుకునేది ఎవరు సార్?
నెక్స్ట్ సీఈఓని ఎప్పుడు అనౌన్స్ చేస్తారు సార్?
త్వరలో మా company Bheeshma Organics 50th anniversary, ఆ సందర్భంలో చెప్తాను.
సార్, నెక్స్ట్ ఎవరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు sir?
Can be any one. నాకు క్వాలిఫికేషన్స్ కన్నా qualities are important. Thank you.
Thank you sir. తన 70 ఏళ్ల ఒంటరితనానికి, వేల కోట్ల ఆస్తికి వారసుని ప్రకటించే పనిలో ఉన్న Bheeshma Organics MD Shri Bheeshma.
Sir, good morning sir.
Good morning.
Sir, నాకు క్వాలిఫికేషన్స్ లేవు, క్వాలిటీస్ మాత్రం చాలా ఉన్నాయి సార్. అఫ్ కోర్స్ అవి చూసే మీరు నన్ను బోర్డు మెంబర్గా సెలెక్ట్ చేశారనుకోండి. మీరు నా మీద ఎంత భారం పెట్టినా మోయటానికి రెడీగా ఉన్నాను sir. Thank you sir.
Good morning sir. My son is MBA post graduate from Harvard sir. He can handle things better sir.
Morning sir.
Morning.
ఈ వయసులో ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకండి సార్, నేను ఉన్నాను సార్ మీకు.
వీళ్ళంతా నా కంపెనీని ప్రేమిస్తున్నారు మూర్తి. నా ఆశయాన్ని ప్రేమించేవాడు కావాలి.
You have arrived at your destination.
ఇదొకటి. 7.
Farzi cafe.
Sir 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 sir, ఏదైనా ప్రాబ్లమా?
గర్ల్ ఫ్రెండ్ లేదు భయ్యా.
ఏమైంది సార్? మిమ్మల్ని మోసం చేసిందని రివెంజ్ తెచ్చుకోవడానికి వచ్చారా, లేకపోతే కిడ్నాప్ అయితే కాపాడడానికి వచ్చారా?
ఎవరో ఒకరిని సెట్ చేసుకుందామని వచ్చాను.
సెట్ చేసుకోవడానికి వస్తే మరి ఆ రాడ్ ఎందుకు?
ఓహో ఇదా, మా ఏరియాలో మిడ్ నైట్ కుక్కలు ఎక్కువ, సో సేఫ్టీ కోసం భయ్యా.
మరి ఆ బ్లడ్?
బ్లడ్డా? అర్రే, ఇందాక శాండ్విచ్ తింటున్నప్పుడు సాస్ అంటున్నట్టుంది భయ్యా.
Your good name sir?
He's Bheeshma, my Facebook friend. Don't you dare to stop him. Welcome bro.
Thank you bro.
Sir, online friends నమ్మకండి సార్.
నీ పనేంటి? వచ్చే పోయే వాళ్ళకి మసాలాలు చేసుకో, మెసేజ్లు ఇవ్వకు. I'm MSc agriculture gold medalist. మాటలు రాని మొక్కల ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలను. అలాంటిది మాటలు వచ్చిన మనుషులనే జడ్జ్ చేయలేనా? ఆయన ఎవరో తెలుసా? నేను పెట్టే ప్రతి పోస్ట్ని లైక్ చేయడమే కాకుండా కామెంట్ చేసి 10 మందికి షేర్ చేసే ఉన్నత భావాలు ఉన్న వ్యక్తిరా. నీలాంటి నా కాలు కడిగి ఆ నీళ్ళని నెత్తిని చల్లుకోవాలి. బ్లేడీ ఫుల్. రండి బ్రో, రండి.
Yeah bro పద.
Come bro.
ఏం పార్టీ బ్రో?
అంటే మా బాసు ఇంటర్వ్యూ కోసం వచ్చిన అమ్మాయికి జాబ్ బదులు మ్యారేజ్ ఆఫర్ చేశారు బ్రో. అమ్మాయి ఒప్పేసుకుంది. ఆ అమ్మాయి ఓకే అన్న తర్వాత వాడి ఫేస్ లో కనబడే ఎక్స్ప్రెషన్స్ వాట్సాప్ ఎమోజీస్ లో కూడా లేవు బ్రో.
ఆ అమ్మాయి ఎక్కడా?
There she's.
వా, అద్దరిపోయింది బ్రో.
తబలా ఎంత కాస్ట్లీదైనా ఏం యూజ్ బ్రో, వాయించేవాడు వీక్ అయినప్పుడు.
చిన్నప్పుడు అందరూ నన్ను జాకీర్ హుసేన్ అనేవారు బ్రో.
బేబీ, నువ్వెంత హాట్గా ఉంటావు, పోయి పోయి వాడికెలా ఓకే చెప్పావే?
అంత ఆస్తితో అందంగా ఉన్నవాడెవడు నాకు ఇప్పటి వరకు తగల్లేదే. హాయ్.
హాయ్.
Looking handsome.
చలికి వణుకుతున్న కుక్కల మొహం చూడు ఎలా పెట్టాడు. Bloody idiot. Congratulations sir.
Thank you Parimal.
Your our office most eligible bachelor. By the way, he's my Facebook friend Bheeshma.
Hi
bro. Sir ఇక్కడ
ఉండు, తను నా ఫియాన్సీని చూస్తున్నాడు చూడు. నువ్వు 10 మంది నా అచీవ్మెంట్ గురించి చెప్పుకోవాలి కదా. Let him enjoy at least with his eyes.
Sir, కొత్త చిట్టి కొనుక్కున్నప్పుడు కామ్గా వేసుకోవాలి కానీ లుంగీ లేపి అందరికీ చూపించకూడదు sir. It's filthy.
Good one mate.
Bheeshma IAS.
IAS? Wow. I'm Sara, MBA.
Hey man, looks okay, touch is not okay.
Just friendly.
ఏంటి సార్ షేక్ హ్యాండ్కే ఇంత సీరియస్సా? ఆ అమ్మాయి చెయ్యి చూడండి ఎంత రెడ్గా అయిందో. ప్రీ వెడ్డింగ్ పార్టీలోనే ఇలా ట్రీట్ చేస్తే రేపు పెళ్ళయ్యాక ఎలా ట్రీట్ చేస్తాడు? అసలు అందానికి అడ్రస్ లా ఉన్న ఈ అమ్మాయిని ఎలా చూసుకోవాలి సార్?
Joke joke bro.
నా లైఫ్లోకి ఇలాంటి అమ్మాయి వస్తే నా ఆస్తి మొత్తం తన పేరు మీద రాసి ఒక పెద్ద ప్యాలెస్ లో పెట్టి ప్రిన్సెస్ లా చూసుకుంటాను. ప్రిన్సెస్ లా. Come on fast.
A parking ఇటు.
నీ దగ్గర కారుందా?
నో.
మరి పార్కింగ్ ఎందుకు? పదా. పదా.
నీ దగ్గర ఎన్ని కోట్లున్నాయి?
ఇది కాక ఇంట్లో ఇంకో రెండు ఉన్నాయి. ఒకటి బ్లూ, ఒకటి బ్లాక్. ఏమేం సారా, ఆయాసం వస్తుందా?
ఏడుపు వస్తుంది. ఐఏఎస్ అన్నా నీ దగ్గర ఇవేం లేవా?
అవును, ఐఏఎస్ అంటే I'm single.
Sir వీడు నన్ను కిడ్నాప్ చేస్తున్నాడు.
Sir.
Baby, I'm so drunk. This guy totally manipulated me. I'm so sorry baby.
వాడిని అసలు వదలదు సార్. మన పవర్ ఏంటో చూపించాలి వాడికి.
నిన్ను మామూలుగా వదలనురా.
అర్ధరాత్రులు చుక్కలు లెక్కెడ్డనుకున్నాం అనుకున్నావు మేము? డ్రైవ్ చేస్తావా? ఇంకోసారి ఇలా కనిపించావు అనుకో, ఎదవ కాలర్ కూడా.
సార్, ఆన్లైన్ ఫ్రెండ్స్ నమ్మకండి సార్.
చిన్న బతుకు. ఆ బౌన్సర్ గాడుకున్న కామన్ సెన్స్ కూడా నాకు లేకుండా పోయింది. అయినా మా బాసు, సారీ సార్, అయినా మా బాసు చేసుకోబోయే అమ్మాయిని నువ్వు లేపుకెళ్ళిపోవడం ఏంట్రా?
ఫ్రస్ట్రేషన్తో బ్రో.
ఫ్రస్ట్రేషన్ దేనికి?
Thank you.
నువ్వింత కరువులో ఉన్నావని తెలియక నిన్ను దగ్గరుండి పబ్బుకు తీసుకెళ్ళాను చూడు. నన్ను నేను కొట్టుకోవాలి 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 కొట్టుకోవాలి.
ఏరా, మేము కొట్టేదాకా ఆగలేకపోతున్నావా?
Sorry sir, I mean that. రే నీకు దండం పెడతాను రా. పబ్బుకి తీసుకెళ్ళడానికి పనికి పాలు నేనున్నట్టు మన ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేయడానికి ఎవరో తలకమాసిన ఫ్రెండ్ ఉండే ఉంటాడుగా, వారికి ఫోన్ చేయరా ప్లీజ్.
నాకు ఫ్రెండ్స్ ఎవరూ లేరు బ్రో.
పిచ్చి పిచ్చిగా ఉందా నీకు? ఫ్రెండ్స్ లేకపోవడం ఏంటి? రాశి కావారా? ఫోన్ తీ.
నమ్ము బ్రో.
ఇటీ ఫ్రెండ్స్ లేరు ఫ్రెండ్స్. అమ్మ నాన్న నేను వాచ్మెన్ వాటర్ క్యానోడా. 5 కాంటాక్ట్స్ ఫోన్ ఏంట్రా?
ఇంకో రెండు ఉన్నాయి బ్రో.
ఫైర్ అండ్ ఎమర్జెన్సీ నాకెందుకురా? స్పీడ్కి వెళ్ళే స్కూటర్కి మేకొచ్చుకున్నట్టు నువ్వు నాకు గుచ్చుకున్నావేంట్రా? వామ్మో, నీకు దూరంగా ఉండాలి. నువ్వు డెంగ్యూరా?
ఆ బూతులేంట్రా?
డెంగ్యూ సార్, దోమ కొడితే వస్తుంది అది.
ఈ నగరపు యువత ఎటువైపు వెళ్తుంది? ఒకవైపు మిడ్ నైట్ వరకు తాగడం, మరోవైపు ఈవ్ టీజింగ్లో దొరకడం. బాధ్యత లేని యువతపై TV5 special focus. Follow me. వీడా? రేయ్ కెమెరా ఆఫ్ చేయి. మళ్ళీనా?
ఆల్మోస్ట్ పడిపోయింది అనుకున్నా అంకుల్.
రేయ్, మీడియాలో నేను సంపాదించిన ఇన్ఫ్లుయెన్స్ అంతా నా గ్రోత్ కంటే నిన్ను బయటికి తీసుకోవడానికి ఎక్కువ వాడేశాను రా.
ప్లీజ్ అంకుల్, ఏదో ఒకటి చేయండి అంకుల్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే, రిస్క్ అని తెలిసిన ఒక డేంజరస్ పర్సన్తో మాట్లాడతాను. ఇదే లాస్ట్ ఛాన్స్.
చెప్పు జేపీ.
రే దేవా, సారీ టు డిస్టర్బ్ యూరా. మా రిలేటివ్స్ కుర్రాడిని ఏదో మిస్అండర్స్టాండింగ్ వలన మాదాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారా. రోడ్డు మీద మరీ అసహ్యంగా ఉంది. నువ్వు ఒక మాట చెప్తే.
క్లాస్మేట్ అనే ఒకే ఒక్క రీజన్ ఒప్పుకుంటున్నా. ఇంకెప్పుడు ఇలాంటి ఫేవర్స్ అడుక్కో. అతన్ని మార్నింగ్ 9 o'clock తీసుకొని ఇంటికి రా. పేరేంటి?
భీష్మ.
భీష్మ కాదు, భీష్మ సార్ అనాలి.
అంటే నా పేరుకి సార్ యాడ్ చేస్తే బాగోదని.
ఒరేయ్, ఆయన్ని సార్ అని పిలవమంటున్నారా?
ఓ అదా, నేను
రే, ఏం చేస్తుంటావు?
మీమ్స్ చేస్తుంటాను.
అంటే?
అంటే హైదరాబాద్, సికింద్రాబాద్, నిజామాబాద్ సింగిల్స్ లైఫ్ జిందాబాద్ అని పోస్టులు చేసి సోషల్ మీడియాలో పెడుతుంటాను సార్. హే, అన్నట్టు బెస్ట్ మీమ్ క్రియేటర్ అవార్డు వచ్చింది నాకు, తెలుసా మీకు?
ఏదో పరమవీర్ చక్ర అవార్డు వచ్చినట్టు ప్రౌడ్గా చెప్తాడేంట్రా?
నా రూల్స్ని పక్కన పెట్టి నైట్ రిలీజ్ చేసింది ఇతన్నా.
అంటే ఏదో తెలియక.
తెలిసేలా నేను చేస్తాను. రేపటి నుంచి నెల రోజుల పాటు రోజు నా స్టేషన్కి పంపించు. డిసిప్లిన్, రెస్పాన్సిబిలిటీ ఆటోమేటిక్గా వస్తాయి.
అంకుల్ 1 మంత్ చెప్పండి uncle please.
రే, నెల రోజులంటే కష్టం రా, ప్లీజ్ రా.
జేపీ, నా మాటకి సిటీ ఎదురు చెప్పదు. Sharp 9 AM.
వాడు నా కొడుకని తెలిస్తే ఎన్కౌంటర్ చేస్తాడ్రా.
అందుకే మా రిలేటివ్స్ కుర్రాడని చెప్పాను.
అయినా సరే ఆ దేవాగాడి దగ్గర పంపించడం నాకు ఇష్టం లేదురా.
హలో, వాడేం ఆప్షన్ ఇవ్వాలా, ఆర్డర్ వేసాడు. ఇప్పుడు వాడిని పంపించకపోతే ఈగోకి తీసుకుని ఏదో కేసులో నన్ను బుక్ చేస్తాడు. ఆడు అసలు వార్నింగ్ ఇచ్చి వదిలేయాల్సిన పోయి ట్రైనింగ్ ఇస్తా అనడం ఏంట్రా?
Hey, it's okay okay. ACP గారు రమ్మన్నారు, ఎటు వెళ్ళాలి?
వెళ్ళక్కర్లేదు, వెనక్కి తిరిగితే సరిపోద్ది.
సోషల్ మీడియాలో బాగా వర్క్ చేస్తాడంట. మన స్టేషన్లో కూడా బాగా వర్క్ చేయించండి. 9 to 4 నచ్చిన పనికి వాడుకోండి.
సార్.
అంటే ఏంటి సార్, నాతో టేబుల్స్ తుడిపిస్తారా?
ఫస్ట్ రోజే అంత హైట్లో పనులు ఎందుకు చెప్తావు నాన్న?
అంటే
టీ గ్లాసు మధ్యలో పట్టుకుంటే సెయ్యి కాలిపోద్దమ్మా, సెన్స్ ఉండక్కర్లా.
you are right sir, కాలిపోయింది. బాగా కాలిందా సార్? దుర్యోధన్, దుశ్శాసన్, ధర్మరాజ్, యమధర్మరాజ్, శని, శకుని, ఇలా పురాణాల్లో ఎన్ని పేర్లుండగా పోయి పోయి ఆజన్మ బ్రహ్మచారి భీష్మ పేరు పెట్టారు నాకు. దానివల్లేనేమో ఒక్కరు కూడా పడట్లేదు.
నువ్విలా ఉంటే ఏ అమ్మాయి అయినా ఎలా ఓకే చెప్పుద్దురా?
ఏ
కనీసం డిగ్రీ కూడా ఫినిష్ చేయకుండా బ్యాక్లాగ్స్ పెట్టావు. అసలు నిన్ను.
అమ్మా ఆపమ్మా, నీతో ఆర్గ్యూ చేయడం కంటే స్టేషన్కి వెళ్ళి ఆడితో కొట్టించుకోవడం బెటర్. తిను. ఈరోజేం శాడిజం చూపిస్తాడు
సార్ డ్రైవరు 4 రోజులు లీవ్ పెట్టాడు.
హలో, హైదరాబాద్లో యూత్ చాలా చెడిపోయారు. రోడ్డు మీద కబుర్లు మాట్లాడుకుంటూ ఎలా టైం వేస్ట్ చేస్తున్నారో చూడు. వీళ్ళెవ్వరికీ పైకి రావాలనే కసే లేదు నీలాగా. ఏంటి నవ్వుతున్నావు? నేను చెప్పేది నీ కామెడీగా ఉందా?
సార్. నలుగురు ఫ్రెండ్స్ దమ్మేస్తూ మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, కసిగా లేరు అంటే ఎలా సార్? వాళ్ళల్లో ఎప్పుడు ఎవడు ఏమవుతాడో ఎవడికి తెలుసు?
టీలు ఇచ్చేటప్పుడు మోడీ గారు కూడా చాలా చీప్గానే చూస్తుంటారు కదా సార్.
నువ్వు ఎన్ని చెప్పినా నీ మీద నాకు మంచి ఒపీనియన్ కలగదు.
ఒపీనియన్ దేవుంది సార్, సిచ్యువేషన్ని బట్టి మారిపోతుంది. మార్నింగ్ 9కి మోగే స్కూల్ బెల్ సౌండ్ చాలా చిరాగ్గా ఉంటుంది, కానీ అదే సౌండ్ కోసం సాయంత్రం ఎదురు చూస్తాం. బెల్ సౌండ్ సేమే సార్, కానీ మన ఒపీనియనే మారిపోతుంది.
సరే, నన్ను అకాడమీలో దింపి నువ్వు స్టేషన్కి వెళ్ళిపో.
Okay sir.
చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేస్తావే ఎడారంటి ఆశల వెనక.
నా లైఫ్లోకి లేడీసే అనుకున్నా, సాంగ్స్ కూడా సరిగ్గా రావా? God, you are too bad. God.
Sorry,
Hello hello hello, excuse me, చెప్పండి.
నా కార్ ఆగిపోయింది, వికారాబాద్ వెళ్ళాలి.
పోలీస్ వెహికల్ మించిన సేఫ్టీ ఎక్కడ ఉంటుందండి? రండి.
సార్, నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
అయ్యయ్యో, వెనకాల సీట్లు కూడా ఉన్నాయండి, రండి.
వెళ్దామా?
భీష్మ,
ఓ హాయ్ చైత్ర, రాగిని, సితారా, మేము యాక్చువల్లీ భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో ఎంప్లాయీస్.
ఏం చేస్తుంటారు? హే, నా పేరు మీద కంపెనీ ఉందా? Wow, it's awesome. మరి వికారాబాద్కి ఎందుకు?
వీక్ డేస్లో ఆఫీస్ అండ్ స్టోర్స్లో, వీకెండ్స్లో ఫార్మర్స్ తోటి interaction programmes.
Programs, I love programs. చిన్నప్పటి నుంచి పాడతా తీయగా ఓంకార్ అన్నయ్య షోలు చూసి చూసి చాలా.
పులిహోర కలపడం ఎలా? ముందుగా చింతపండు నానబెట్టి ఆ తర్వాత బాగా పిసకాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి సన్నని మంట మీద
మీరు పిసుకక్కర్లేదండి, పట్టుకుంటేనే పులుసు కారిపోతుంది.
ఎక్స్క్యూజ్ మీ, వెళ్దామా?
మీ కారు ఎలా ఆగిపోయింది?
రోడ్ సైడ్ రైలింగ్ ఉంది కదా, దానికి తగిలి ఆగిపోయింది.
ఆహా, అంటే మీరు యాక్సిడెంట్ చేశారా? యాక్చువల్లీ నేను మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, కానీ హెల్ప్ అడిగిన అమ్మాయిని అరెస్ట్ చేయడం ఎలా అని చిన్న.
మీరు
I'm ACP, assistant commissioner of police.
ఏంటి మొత్తం మూసేసి చూపిస్తున్నారు?
దా స్టేషన్ దా, అన్ని క్లియర్ కనిపిస్తాయి.
నువ్వు ఆగవే. సార్, మీరు కేసు అరెస్ట్ అంటున్నారు సార్. నా జాబ్ ప్రాబ్లం అవుతుంది సార్. ఇంట్లో కూడా పెద్ద గొడవ అవుతుంది సార్. నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. ప్లీజ్ సార్, చేయకండి.
Sir, sir, please sir, please sir, sir, please sir, please sir, please sir, please.
Okay okay okay, ఈరోజు ఈవినింగ్ వరకు మీతో ఉండి అబ్జర్వ్ చేస్తా. మీ బిహేవియర్ నచ్చితే
డెఫినెట్గా నచ్చుతుంది సార్.
It's a Haasam.